స్థానిక పురాణాల ప్రకారం కకాన్మఠ్ దేవాలయాన్ని అతీంద్రియ శక్తులు, ముఖ్యంగా దెయ్యాలు ఒక్క రాత్రిలోనే నిర్మించాయి. దెయ్యాలు ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద రాళ్లను తెచ్చి వాటిని ఒకదానిపై ఒకటి పేర్చి ఈ ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. ఈ కథ ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఈ ఆలయం గురించి మరింత తెలుసుకోవాలనే ఆసక్తిని పెంచి ఈ కథ వినేవారికి ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. సాధారణంగా పురాతన దేవాలయాల నిర్మాణంలో సిమెంట్, సున్నం లేదా ఇతర బంధన పదార్థాలు ఉపయోగిస్తారు. కానీ కకాన్మఠ్ దేవాలయం విషయంలో అలా జరగలేదు. ఇక్కడ రాళ్లను ఒకదానిపై ఒకటి పేర్చి ఎటువంటి సిమెంట్ లాంటి పదార్థం ఉపయోగించకుండానే నిర్మించారు. ఈ రాళ్ల పేర్పు ఎంత ఖచ్చితంగా ఉందంటే నేటికి ఆ రాళ్లు కదలకుండా ఒకదానిపై ఒకటి నిలబడి ఉన్నాయి. ఈ నిర్మాణం వెనుక ఉన్న రహస్యం నేటికి ఎవరికీ తెలియదు. ఇది ఇంజనీర్లకు కూడా అద్భుతంగా కనిపిస్తోంది. ఈ దేవాలయం వందల సంవత్సరాలుగా చెక్కు చెదరకుండా నిలబడి ఉండడం వెనుక కారణం ఏమిటన్నది ఒక పెద్ద ప్రశ్న. కొందరు దీన్ని దేవుని మహిమ అంటారు, మరికొందరు దీన్ని నిర్మాణ నైపుణ్యం అంటారు. రాళ్లను పేర్చడంలో గల నైపుణ్యం, ఖచ్చితత్వం వలనే ఇది సాధ్యమైందని కొందరు వాదిస్తారు. అయితే దీని వెనుక అతీత శక్తులున్నాయని నమ్మేవారు కూడా ఉన్నారు. ఏదేమైనా కకాన్మఠ్ దేవాలయం నేటికి ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. ఈ ఆలయ ప్రత్యేక నిర్మాణ శైలి, చుట్టుపక్కల ప్రకృతి రమణీయత కారణంగా పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తోంది. ఇక్కడి శిల్పాలు, రాతి నిర్మాణాలు చూపరులను మంత్రముగ్ధులను చేస్తాయి. చరిత్ర, ఆధ్యాత్మికతను ఇష్టపడే వారికి ఈ దేవాలయం ఒక ప్రత్యేక అనుభూతినిస్తుంది. ఈ ఆలయాన్ని సందర్శించడం ఒక మరుపురాని అనుభవంగా నిలుస్తోంది.